Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను కమర్షియల్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది జీ ప్లస్ టూ ప్రెజెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉంది, సేల్కి వచ్చిందండి. వన్ సెవెంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్తో థర్టీ టూ ఇంటూ ఫిఫ్టీ సైజెస్తో సౌత్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే ఈ యొక్క హౌస్ అనేది సేల్కి ఉంది. గ్రౌండ్లో చూసుకుంటే టూ షటర్స్ అనేది ఉంటుంది and one B H K and one single room అనేది కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే ఉంటుంది. అంటే ఇక్కడ ఓనర్ పోర్షన్గా మనం అనుకోవచ్చు. ఎవరైనా మీరు ఒకవేళ ఉండాలనుకుంటే ఇది ఓనర్ పోర్షన్గా ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కేతోని ఫస్ట్ ఫ్లోర్ అయితే ఉండొచ్చు. సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే త్రీ పోర్షన్స్ ఉంటాయండి. సెకండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే త్రీ పోర్షన్స్ ఉంటాయి. ఈ యొక్క ఏరియాలో రెంట్ మాత్రం బీభత్సంగా వస్తుందండి, చాలా వరకు అయితే బాగుంటుంది. అలానే ఈ యొక్క ఇల్లు అనేది మనకి ఫార్టీ ఫీట్ రోడ్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. జస్ట్ నాగోల్ హైవే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అంటే లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్ అండి. ఇది మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ అవుతుంది అది కన్స్ట్రక్షన్ హౌస్ అయితే. ఇది చాలామంది అడుగుతూ ఉంటారు పాత ఇల్లు కూడా కావాలని. ఇది టెన్ ఇయర్స్ అయిందండి. రెంటులు దాదాపు మనకి అరవై వేల రూపాయల వరకు వస్తున్నాయండి. రెంట్ వచ్చేసి అరవై వేల రూపాయల వరకు రావడం అయితే జరుగుతుంది. ప్రైస్ చూసుకుంటే అంటే దీని యొక్క ధర చూసుకుంటే మనకి సుమారుగా టూ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ అయితే ఉంటుందండి. అంటే రెండు కోట్ల ఇరవై లక్షలు దీని యొక్క రేట్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. మరోసారి అయితే ఇల్లు గురించి అయితే చెప్తున్నాను. G plus two commercial cum rental at property, one seventy eight square yards, thirty two into fifty dimensions, south facing, ground ఫ్లోర్లో two shutters, one and one B H K single room, first ఫ్లోర్లో two B H K owner portion, second ఫ్లోర్లో one B H K three portions, forty feet road near Nagole, sixty thousand వరకు అయితే రెంట్ అయితే వస్తుంది. Ten years old property. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ మీరు మీరు కూడా సేల్ చేయాలనుకున్నా కూడా మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.